తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం మన్నారు పోలూరు న్యూస్ పూర్వంలో సత్రజిత్ అనే రాజు ఉండేవారు. సూర్యుడు కోసం తపస్సు చేశారు. తపస్సు మెచ్చి సూర్యుడు సమంతకమణి అనే హారాన్ని వరంగా ఇచ్చారు. ఆహారం ఒక రోజుకి 24 మనుల బంగారాన్ని ఇచ్చేది. ఆహారం వాళ్ళ ఆ రాజ్యం ఎంతో సంతోషంగా ఉండేది. సత్రజిత్ అనే రాజు శ్రీకృష్ణుడు అనే రాజ్యంలోకి వెళ్ళాడు. కృష్ణుడు ఆ హారాన్ని చూసి తనకిమ్మని కోరాడు. రాజు నిరాకరించెను. ఆ రాజు వేణు తిరిగిపోతుండగా మార్గ మధ్యలో సింహం బారిన పడెను. ఆ దృశ్యం జాంబవంతుడు చూసెను. సింహాన్ని వేటాడి మానిని జాంబవంతుడికి దాకించుకుని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చెను. జాంబవతి ఒక గుహలో ఉంచుకొని నివసిస్తుండెను. సత్రజితు అనే రాజు ఎప్పటికీ ఇంటికి రాకపోవడంతో తన తమ్ముడు వెతుక్కుంటూ వచ్చెను. అన్న మరణం వార్త విని నిగ్రంథపోయాడు. ఇక తన అన్నని శ్రీకృష్ణుడు చంపాడని నిందలు వేశాడు. అప్పుడు శ్రీకృష్ణుని నిందలు వచ్చాయి అనే సమంతకమని వెతుక్కుంటూ వచ్చెను. అలాగా మల్లారి స్వామి గుడిలో జాంబవంతుని దగ్గర ఉన్నదని తెలుసుకొని దానిని నాకిమ్మని అడిగాను. జాంబవంతుడు నిరాకరించి నన్ను గెలిచి మణిని తీసుకొని వెళ్ళు అనెను. అప్పుడు నిద్రాహారాలు మాని మల్ల యుద్ధం 14 రోజులు జరగగా శ్రీకృష్ణుడు గెలిచెను. అప్పుడు జాంబవంతుడు సమంతకమణితో పాటు తన కుమార్తె అయిన జాంబవతిని మీ పత్నిగా స్వీకరించమని కోరెను. అప్పటి నుంచి ఈ గుడిలో జాంబవతి సామెత అలాగే మల్లారి కృష్ణస్వామి దేవస్థానము అని పేరు వచ్చింది. కలియుగానికి ముందు ద్వాపరయుగంలో జరిగిన విషయాలు ఇవి.
పూర్వం ఒకానొక కాలంలో సత్రాజిత్ అనే మహారాజు ఉండేవాడు. ఆ మహారాజు సూర్య భగవానుడి కోసం ఘోర తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చి సూర్య భగవానుడు ఒక శమంతకమణి హారాన్ని ప్రసాదిస్తాడు అన్నమాట. ఆ శమంతకమణి ఏంటంటే ఒక రోజుకి 24 టన్నుల బంగారాన్ని ఉత్పత్తి చేస్తుంది అన్నమాట. అది ఆ మణిని ధరించి ఏం చేశాడంటే, ఒకప్పుడు సత్రాజిత్ అనే మహారాజు శ్రీకృష్ణుడి కాడికి శ్రీకృష్ణుడి రాజ్యానికి వెళ్తాడు. శ్రీకృష్ణుడు ఆ రాజ్యంలో ఆ శమంతకమణి చూసి తన రాజ్యం పెంచుకోవడం కోసం ఇవ్వమని అడుగుతాడు. ఆ మణి ఇవ్వడానికి నిరాకరిస్తాడు అన్నమాట సత్రాజిత్ అనే అతను. సరే కామ్గా అయిపోతాడు. సత్రాజిత్తు నిరాకరించేసి అడవిలోకి వచ్చేస్తాడు. అడవిలోకి వచ్చేటప్పుడు ఒక సింహం అతన్ని నోటికి గెలుచుకుని చంపేస్తుంది. ఆ శమంతకమణి నోటికి గరిపించుకుని పోతా ఉంటాడు.
చెప్పు చెప్పు చెప్పు.
శమంతకమణి అతను సత్రాజిత్తుని చంపేసి శమంతకమణి నోటికి గరిపించుకుని పోతా ఉంటాడు అడవిలో. అప్పుడు జాంబవంతుడికి నోటికి గరిపించుకున్న ఆ సింహాన్ని జాంబవంతుడు వేటాడి చంపేసి ఆ శమంతకమణిని తీసుకొని తన కుమార్తె అయిన జాంబవతికి ఇస్తాడు. జాంబవతి తన ఒక గృహలో పెట్టుకుని పూజ రోజు పనులు బంగారం పుడతా ఉంటుంది అన్నమాట. దాంట్లో పూజించుకుంటా ఉంటే అప్పుడు సత్రాజిత్తుని తమ్ముడు అన్న శమంతకమణి ఎత్తుకుని పోయాడు కదా, ఇంకా రాలేదు ఏంది అనేసి ఎత్తుక్కుంటానన్న సత్రాజిత్తుని ఎత్తుక్కుంటా తమ్ముడు వస్తాడు.
ఎత్తుకుంటూ వస్తే ఆ మరణ వార్త వింటాడు. మరణ వార్త విన్న తర్వాత ఏంటంటే శ్రీకృష్ణుడు ఇంతకుముందు మణి అడిగాడు, మా నాన్న ఇవ్వలేదు, శ్రీకృష్ణుడు ఏదో చేశాడు అని శ్రీకృష్ణుడి మీద నింద పడుతుంది అన్నమాట. ఆ వార్త రాజ్యం మొత్తం పుకారైపోతుంది, శ్రీకృష్ణుడు చంపేశాడు మా నాన్నని సత్రాజిత్తుని అనేసి. తర్వాత శ్రీకృష్ణుడి మీద నింద రావడంతో శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే ఆ మణిని తీసుకురావాలి, ఎటన్నా మనం మన మీద నింద వచ్చింది కదా, ఆ నిందను పోగొట్టుకోవాలనేసి ఆ మణిని తెక్కుంటూ వస్తాడు అన్నమాట. వస్తే ఈ గుడిలో ఇక్కడ గృహ ఉంది. ఆ గృహలో ఆ శమంతకమణి పెట్టుకుని పూజించుకుంటూ ఉంటాడు. రాముడిని పెట్టుకుని పూజించుకుంటూ ఉంటాడు జాంబవంతుడు. అప్పుడు అతను జాంబవంతుని అడుగుతాడు, ఆ మణి నాకు ఇవ్వండి అనేసి శ్రీకృష్ణుడు అడుగుతాడు మంచిగా. అప్పుడు నేను ఇవ్వనని నిరాకరిస్తాడు జాంబవంతుడు. అప్పుడు ఈ మణి నాకు కావాలంటే ఏం చేయాలంటే అప్పుడు నాతో మల్ల యుద్ధం చెయ్యి, మల్ల యుద్ధం చేసి గెలుచుకో ఈ శమంతకమణి అనేసి జాంబవంతుడు శ్రీకృష్ణుడు అంటాడు. సరే అట్లాగే నీకు యుద్ధం చేస్తాననేసి 14 రోజులు నిద్రాహారాలు మాని మళ్ళీ యుద్ధం చేశాడు అనమాట జాంబవంతుడు మా శ్రీకృష్ణుడు. మళ్ళీ యుద్ధం చేసిన తర్వాత అప్పుడు జాంబవంతుడు ఓడిపోతాడు. ఓడిపోతే అప్పుడు శమంతకమణి శ్రీకృష్ణుడికి ఇస్తాడు. శ్రీకృష్ణుడికి ఇస్తూ ఇస్తూ నా కూతురిని కూడా నువ్వే ఏలుకోవాలనేసి జాంబవంతుని కూడా ఇస్తాడు అనమాట. జాంబవతి ప్లస్ శమంతకమణి రెండు ఇస్తాడు. అప్పుడు జాంబవతి సమేత శ్రీకృష్ణ అలాగే మల్లారి కృష్ణస్వామి ఇక్కడ వెలిసాడు అన్నమాట. ఈ ఊరి పేరు కూడా ఒకప్పుడు మల్లారు పోలూరు, ఆనవాయితీగా పిలవడం పిలవడం మన్నారు పోలూరు అయిపోయింది.